అంటే ఏంటి, ప్రజలకు ఏం చేయాలి? రాజకీయం రాజకీయాలు లేవు, వ్యాపారాలు అయిపోయినాయి.
ఇంకా బెటర్ నాయకుడిని ఎంచుకునే పరిస్థితులు ఉంటాయి కదా, మిమ్మల్ని ఎంచుకోవాలి అని చెప్పేసి ప్రజలు ఎందుకు అనుకోవాలి?
స్వతంత్ర రాజకీయాలు నాకు తెలియవు. ప్రశాంత్ కిషోర్ ఏదో చేశారంటే ఒక జోకర్, కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడు. మోడీ గారు ఇద్దరు పిల్లలతో కాపురం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి రెండు చంద్రబాబు. పవన్ కళ్యాణ్ మోడీని ఆటలాడుకోండి. పెద్ద దొంగ ఏమో పంచకర్ల రమేష్, చిన్న దొంగ ఏమో అదీప్ రాజు.
మీరు గెలిస్తే పెందుర్తి ప్రజలకు ఏం చేస్తారు? సో పెందుర్తిలో ఇండిపెండెంట్ గా నామినేషన్ వేసిన ఒక అభ్యర్థితో ఈ రోజు మనం మాట్లాడబోతున్నాం. సో పెందుర్తి రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎటువంటి సమీకరణాలు ఉన్నాయి, ఈసారి చరిత్ర తిరగ రాస్తానంటున్న ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి శ్రీ గుంటూరు వెంకట నరసింహారావు గారితో ఈ రోజు మనం మాట్లాడి పెందుర్తి యొక్క పెందుర్తి రాజకీయం యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. సో నమస్తే గుంటూరు నరసింహమూర్తి గారు.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, పెందుర్తి రాజకీయాల్లో ఈసారి ఒక సెన్సేషన్ సృష్టిస్తాను అని చెప్పేసి మీరు అంటున్నారు. సో ఒక ఇండిపెండెంట్ గా పెందుర్తిలో ఎప్పుడూ కూడా ఎవరు కూడా గెలవలేదు. సో మీ కాన్ఫిడెన్స్ ఏంటి, అసలు ఏ ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు మీరు?
నా కాన్ఫిడెన్స్ నాకు పూర్తిగా నమ్మకం ఉంది. నేనేమి ఈవేళ మిగతా వాళ్ళలాగా సూట్ కేసు పట్టుకొని ఇక్కడ రాలేదు. సుదీర్ఘంగా తొంభై మూడు నుంచి కూడా ఈ రోజు వరకు రాజకీయాల్లో ఉన్నాను, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. రాజకీయం అంటే ఏంటి, ప్రజలకు ఏం చేయాలి, రాజకీయం ఎలా చేస్తే బాగుంటుంది, ఏ ఏ ఊరు వెళ్తే ఏది కావాలనేది ప్రజానాయకులు తెలుసుకున్నోడే రాజకీయవేత్త. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలు లేవు, వ్యాపారాలు అయిపోయినాయి. రాజకీయం ఒక పెద్ద బిజినెస్. మోడీ గారి దగ్గర నుంచి కింద స్థాయి పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి చంద్రబాబు లాంటి నాయకులందరూ కూడా రాజకీయ వ్యాపారస్తులుగా మారిపోయారు.
ప్రెసెంట్ సిచ్యువేషన్ లో ఒకవైపు మద్యం ఎక్కువగా పారుతుంది, ఒకవైపు డబ్బులు ఎక్కువ పారుతుంది. సో ఈ రెండింటిని తట్టుకొని మీరు ప్రచారం ఎలా చేస్తున్నారు, అలాగే దీన్ని ఎలా ముందుకి తీసుకెళ్ళగలరు?
వాళ్ళు ఇచ్చిన డబ్బులతో, ప్రజలు ఇచ్చిన డబ్బులతో నామినేషన్ ఫీజు కట్టే సంస్కృతి నాగరికత అప్పుల్లో ఉండేది. అదే ఈ రోజు కూడా నేను అదే పాటించాను. నా డబ్బులతో నేను నామినేషన్ వేయలేదు. నా శ్రేయోభిలాషులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ చేతులతో ఇస్తే విజయం తథ్యం.
ఇప్పుడు ప్రెసెంట్ ప్రజలు లేదంటే ఎవరైతే పెందుర్తిలో ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక నమ్మకం కావాలి, అవ్వలేదు. సో పెందుర్తి అలాగే ఉండిపోయింది. ఐదు సంవత్సరాల క్రితం ఎలా అయితే ఉందో ఇప్పటికీ కూడా పెందుర్తి అలాగే ఉంది. సో ఇప్పుడు ప్రజలు మీ వెనకతల ఎందుకు వస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా బెటర్ నాయకుడిని ఎంచుకునే పరిస్థితులు ఉంటాయి కదా, మిమ్మల్ని ఎంచుకోవాలి అని చెప్పేసి ప్రజలు ఎందుకు అనుకోవాలి?
రాజకీయ నాయకులు ఒకసారి ఒకే ఒకసారి పేరెట్టి పిలిస్తే జీవితంలో ముప్పై కాదు కదా చనిపోయే వరకు వాటిని పేరెట్టి పిలిచే నాయకులు దగ్గర నేను తర్ఫీ పొందారు. వాళ్ళ ఆలోచనలు నేర్చుకున్నాను. కుతంత్ర రాజకీయాలు నాకు తెలియవు, డబ్బుతో రాజకీయం చేయడం తెలియదు. ఏ రోజు ఓటుకు నేను డబ్బులు ఏ రోజు నేను నిలబడలేదు, నేను ఎవరికి డబ్బులు ఇమ్మని చెప్పలేదు. మా ఊర్లో కూడా మా నాన్నగారు స్వర్గీయ గుంటూరు రాంబాబు గారు కూడా ఎవరైనా ఎమ్మెల్యేగా నిలబడ్డారు అనుకోండి, బాబు మీ ఊర్లో నాలుగు బూతులు ఉన్నాయి, ఇదిగోండి నేను డబ్బు అంటే మా కుర్రోడు ఉన్నాడు, వాళ్ళకి ఏదో ఖర్చులకు ఇవ్వాలి, ఆ బూత్ ఖర్చులకు వెయ్యి రెండు వేలు ఇస్తారు, అవి ఇవ్వండి తప్ప ఏ రోజు కూడా ఈ గ్రామంలో రెండు వేల పంతొమ్మిది ముందు ఏ రోజు ఒక రూపాయి ఇచ్చి ఓటుకుంది. కంప్యూటర్ సెలక్షన్ అవ్వండి ఎప్పుడు అవనండి. రెండు వేల పంతొమ్మిది వరకు రాజకీయాల్లో డబ్బులు ప్రస్తావన లేదే లేదు.
సార్, ఇప్పుడు మీరు స్థానికుడు అని చెప్పేసి ప్రచారంలోకి వెళ్తున్నారు. మరి అదీప్ రాజు కూడా స్థానికుడే కదా. సో ఆయన కూడా లాస్ట్ టైం గెలిచారు, ఇప్పుడు ఆయన కూడా మళ్ళీ సేమ్ ఆయనకే సీట్ ఇచ్చారు. మీరు స్థానికుడు అని చెప్పి వెళ్తున్నారు, ఆయన కూడా స్థానికుడు అని చెప్పి వెళ్తున్నారు. ఇద్దరికి తేడా ఏముంది
నేను ఇప్పుడు మొన్న రాంపురం వెళ్ళానండి. ఎన్ఆర్జీఎస్ స్కీమ్ లో రాజు రాంపురంలో పక్కనే బండమ్మ చెరువు అని ఉంది, ఊరు కానుకొని. అందులో పనిచేసిన వాళ్ళు, అందులో కూలి పనికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా నా స్నేహితులు, మా అన్నయ్య గారి స్నేహితులు, మా అక్కతో చదువుకున్నారు. మీ అందరూ టెన్ సిక్స్ నుంచి టెన్ ట్వెల్త్ వరకు పెందుర్తి కాలేజ్ చదివిన స్టూడెంట్స్ అందరూ కూడా, ఆడపిల్లలతో ఆడపిల్లలు కూడా ఉన్నారు. అక్కడ వంద నూట యాభై మందిలోనూ నేను ఇరవై మందిని పేరెట్టి పిలిచానండి. ఏండి నేను అందరితో వాళ్ళతో అదే మాట్లాడాను.
సార్? ఇప్పుడు పేరు పెట్టి పిలిస్తే ఓటేస్తారు అని చెప్పి ఎంతవరకు అనుకో?
అది కూడా మరి పేరెంట్ పిలవకుండా ఓటు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారంటే ఎంతవరకు సబబో నాకు తెలియదు.
ఖచ్చితంగా అదీప్ రాజు కానీ ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో డెఫినెట్ గా డబ్బులు అయితే పెంచారు, అది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఇంకా ఎక్కువ పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ దగ్గర ఎందుకంటే నెగిటివ్ రిపోర్ట్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా ఇంకా ఎక్కువ పెంచుతారు. మరి ఆ డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళకే వేయొచ్చు కదా.
లేదు, నేనేం చెప్పానంటే అదే. అది కూడా తమ్ముడు సర్పంచ్గా నేను మార్కెట్ చైర్మన్.
ఓకే
ఇదే మెడికల్ క్యాంపు బఫెలోకి ఇంజక్షన్ చేస్తున్నప్పుడు నా పక్కన నల్లబని వేసుకుని కూర్చున్నాను. మీ ఫోటో చూపెడతాను కావాలి ఉంది. నేను మార్కెట్ చైర్మన్, అతను ప్రెసిడెంట్. తమ్ముడు అదృష్టం, ఎందుకంటే దండిబాబు గారు ఆ పార్టీ నుంచి వెళ్ళిపోవడం ఇది అదృష్టం కలిసి వచ్చింది. అప్పుడు నేను వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే సత్యబాబు గారు కాంగ్రెస్ పార్టీ విడిచి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళారు.
స్వయంగా సత్యబాబు గారు వెళ్ళారు కాబట్టి నేను వెళ్ళిపోవాలి. నూటికి రెండు వందల పర్సెంట్ సత్యబాబు గారికి నాకు ఉన్న అనుబంధం అలాంటిది. ఎందుచేత మా పిల్లలందరూ కూడా డాడీ డాడీ అని పిలుస్తారు, వాళ్ళతో వెళ్ళాలి. కాకపోతే రాజకీయాల్లో ఆ జిల్లా అతను ఎప్పుడు చెప్పాడు, నేను విజయ వైజాగ్ జిల్లా వాళ్ళు ఎవరు నాకు వాళ్ళు రాదు. అలాంటి విషయంలో అదీప్ రాజుకి టికెట్ వచ్చింది. వచ్చినా సరే ఏ రోజు కూడా మీరు రండి అని అనలేదు. మీరు వస్తాడు గడ్డి. ఈ పర్సనాలిటీ ఏమైతే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, కొత్త పాత మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు కాబోయే మాజీ తాజా మాజీ ఎమ్మెల్యే, వాళ్ళిద్దరూ కూడా నా దగ్గర చిన్న కొడుకు
మరి మొన్నటి వరకు మీరు కూడా వైఎస్ఆర్సీపీలో
ఉన్నా అతను కానీ కేకే రాజు గారు కానీ ఇలాంటి పర్సనాలిటీలతో వాళ్ళు జర్నీ చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన లో క్యాడర్లు ఉన్న వాళ్ళు, కార్పొరేటర్ కింద స్థాయి వాళ్ళే కావాలి
అంటే లిటరల్ గా మిమ్మల్ని యూజ్ చేసుకొని వదిలేశారంట.
అంతే.
ఓకే, ఆ తర్వాత మీరు బయటకు వచ్చారు.
ఆ తర్వాత బయటికి రాదు.
ఓకే.
ఐదు సంవత్సరాలు పార్టీలో ఖర్చు పడ్డాను. ఒక నాలుగు మంచి వాళ్ళు చెప్పాను రాజశేఖర రెడ్డి పెట్టి గారు, రాజశేఖర రెడ్డి పేరు నిలబెట్టారు
అంటే మీరు పార్టీ టికెట్ ఇవ్వకపోవడం వల్ల బయటకు వచ్చారు.
అంతే కదా. పార్టీ టికెట్ ఇవ్వకపోవడం కాదు, పార్టీ టికెట్ నాకు ఇవ్వద్దు, అదీప్ రాజు మేడ ఉంది అని మీరు సర్వే చేశారు. ఇదే సరిపిల్లి గ్రామంలో గడప గడప ప్రోగ్రామ్ చేసిన క్లిప్పింగ్ ఏదైనా ఉంటే దమ్ము ఉంటే నాకు చూపించమనండి. గడప గడపకి కార్యక్రమం నా గ్రామంలోనే అతను చేయలేదు.
అంటే మీరు ఉంటే రానని చెప్పేసి అనుకుంటున్నారు.
దేనికనేది నాకు తెలియదు. కానీ ఎంపీటీసీని గెలిపించాం మేము. సర్పంచ్ని చుట్టూ ఓడిపోయాడు, అతను కూడా గెలిపించవలసిందే. అతను కూడా అతను చర్యల వల్ల మరి దేని వల్ల నాకు తెలియదు, కొంత నెగిటివ్ అయితే ఉండడం వల్ల అతను ఓడిపోయాడు. ఎంపీటీసీ అయితే బంపర్ మెజార్టీ. విశాఖపట్నం జిల్లాలోనే సరిపిల్లో ఎప్పుడూ అంత మెజార్టీ రాలేదు. వంద ఓట్లు రెండు వందల ఓట్లు వచ్చేది, అలాంటి వెయ్యి ఓట్లు మెజార్టీ వచ్చింది. కరెక్ట్గా ఎస్టిమేట్ చేస్తారు. ఈ గ్రామంలో ద్రోణరాజు కానీ మా నాన్నగారు కానీ ఈ గ్రామంలో తీసుకుంటే ఇన్ని వేల ఓట్లు ఉన్నాయి, ఇన్ని మనకు వస్తాయి, ఇన్ని ఐదు ఓట్లతో మనం గెలుస్తామని ముందే చెప్పేసాం. ఈ ప్రశాంత్ కిషోర్ ఎందుకు దానికి ఆయన అంత అక్కర్లేదు సీన్. ప్రశాంత్ కిషోర్నే ఈ ఈ రాజకీయ నాయకులు డబ్బులు ఎక్కువైపోయి వాళ్ళకి ఇచ్చుకుంటారు కానీ వీళ్ళ వ్యాపారస్తులు వీళ్ళకి తెలియదు కదా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చాడు? మా నాన్నగారు వచ్చినప్పుడు వచ్చాడు. నేను ఎప్పుడు ఉన్నాను? తొంభై మూడు నుంచి ఉన్నాను.
సో ప్రశాంత్ కిషోర్ వల్లే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ గెలిచారు అని చెప్పేసి చాలా వరకు వినిపించింది కదా.
చూపిస్తాడు ప్రశాంత్ కిషోర్ ఏమనుకుంటే చేశాడంటే ఒక జోకర్, కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, నువ్వు పిఠాపురంలో ఉన్నావు కదా, నువ్వు ఈవేళ కాపులకు రిజర్వేషన్ ఏమన్నా చెప్పాను అంటాడు.
స్ట్రాటజీ, ఒక స్ట్రాటజీ వేసుకుంటూ వెళ్తారా?
స్ట్రాటజీ స్ట్రాటజీ మా ద్రోణరాజు సత్యనారాయణ గారి స్ట్రాటజీ దగ్గర ఆయన ఎందుకు పనిచేయడండి. మా ద్రోణరాజు పెద్దలు ద్రోణరాజు గారి దగ్గర కానీ అతను మా నాన్నగారు ఈక్వల్ స్ట్రాటజీతో వెళ్తారు.
మరి ఆయన ఇప్పుడు వైసీపీని విడిచి బయటకు వచ్చారు.
ఎవరు డబ్బులు ఇవ్వలేదు.
ప్రశాంత్ కిషోర్ కదా.
ఇంకేది
సరే ఇప్పుడు
మళ్ళీ ఆడ వెళ్ళామో అక్కడ కేసీఆర్ చేసిండు, ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తారు.
ఓకే, తెలంగాణలో మన రిజల్ట్ చూసాం. లాస్ట్ వరకు కేసీఆర్ గులాబీ రంగు అన్నారు, మొత్తం ఒకసారి మారిపోయింది, కాంగ్రెస్ వచ్చేసింది. సో న్యూ గవర్నమెంట్ అక్కడ ఉంది, న్యూగా కొత్తగా జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ గడిచిన ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, నెగిటివిటీ ఎక్కువ ఉంది. జగన్ అయితే బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టే ఆ ఇది కూడా లేదు. సో ప్రెసెంట్ ఇప్పుడు ఏ వైపు గాలి ఉంది? ఎందుకంటే ఇప్పుడు మోదీ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఆ తర్వాత మనకి పవన్ కళ్యాణ్ కూడా, వీళ్ళందరూ కలిసి కూటమిగా ఇప్పుడు చేస్తున్నారు. సో ప్రెసెంట్ గాలి ఎటువైపు ఉంది అనుకుంటున్నాను మీరైతే? రాష్ట్రం పెందుర్తి గారు, సో పెందుర్తిని కాసేపు పక్కన పెడితే రాష్ట్రం ఎలా ఉండబోతుంది? ఎటు సైడ్ గాలి వీయబోతుంది?
నాకు తెలుసండి, మోడీ గారు ఇద్దరు పిల్లలతో కాపురం చేస్తారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి, రెండు చంద్రబాబు నాయుడు.
అది బాగా తెలుసండి అందరికి. మరి ఇప్పుడు ఏ పిల్లాన్ని వదిలేకపోతున్నారు?
అందరికీ తెలియదు కదా, అందరికీ తెలియదు కదా. ఇద్దరితోటి ఉంటాడు, రాత్రి ఒకరితోటి పగలు ఒకరితోటి ఉంటాడు.
ఇప్పుడు ఇప్పుడు ఏ పిల్లాన్ని ఓకే, మోదీని పక్కన పెట్టండి, పోనీ మోదీని పక్కన పెడదాం, ఎందుకంటే మహా అయితే బీజేపీకి ఉండేది two percentage three percentage voting, అది పక్కన పెడదాం. సో రిమైనింగ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లేదు అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కలిసి కూటమిగా రెండు వేల పద్నాలుగులో ఓట్లు చీలకుండా ఆంధ్రప్రదేశ్ లో గెలిచింది అందరూ చూశారు. సో ఇప్పుడు ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? నాన్ లోకలా లోకలా అని మనం పక్కన పెడితే కరెక్ట్ గా స్టేట్ లో ఏ గవర్నమెంట్ రాబోతుందని మీరు పెర్ఫెక్ట్ గా చెప్పట్లేదు.
స్టేట్ లో నేను చాలా సార్లు చెప్పానండి, జగన్మోహన్ రెడ్డి గారు చిక్కలు ఇచ్చి తీరు చూస్తే నాగుపాము పిల్లలు పుట్టి ఎలాగ తినేస్తారో ఆ విధంగా పాము పిల్లలు తినేస్తే పరిస్థితి వచ్చింది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడికి వంద సీట్లు గ్యారంటీగా వస్తాయి. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి, మీరు అర్థం చేసి కూటమి కాదు, తెలుగుదేశం పార్టీకి వంద సీట్లు వస్తాయి.
ఓకే. మరొక వైపు పవన్ కళ్యాణ్ ఇరవై ఒక సీట్లు తీసుకున్నారు.
పవన్ కళ్యాణ్ మోడీని ఆటలు అట్టుకోండి చంద్రబాబు దగ్గర. ఏం చేదంటే మోడీ కంటే మేధావి చంద్రబాబు.
మరి చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి పరామర్శించిన ఆ ధైర్యం ఇచ్చింది ఆ తర్వాతే కదా మొత్తం టీడీపీ మళ్ళీ.
మరి అదే కదా, మేము కాపులందరూ పవన్ కళ్యాణ్ చేద్దాం అనుకుంటారు, అతనే పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు ఏమో లోకేష్ చేద్దాం అనుకుంటారు.
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయలేకపోవడానికి సెవెరల్ రీజన్స్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నించున్నారు. అక్కడ చూస్తే ఐదుగురు, మీరు ఇప్పుడైతే ఎవరైతే పేర్లు చెప్పారో ఈ ఐదు నాయకులు కూడా అక్కడే ఉన్నారు, ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కరు. సో ఆయన ఎలాగైనా ఓడించాలి.
ఎవరు గారు
ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఉన్నారు, మిథున్ రెడ్డి గారు అక్కడే ఉన్నారు, పద్మ నెక్స్ట్ ముద్రగడ గారు ముద్రగడ గారు అక్కడే ఉన్నారు. ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఇన్ఛార్జ్, నేను అదే చెప్తున్నాను, ఇన్ఛార్జెస్ అందరూ దేనికున్నారంటే పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఉన్నారు.
అవును, ఎందుకంటే ఇన్ఛార్జ్ కదా. అవును,
వాళ్ళకి కూడా వీళ్ళ దగ్గర సీట్లు ఉన్నాయి. లైక్ మిథున్ రెడ్డి గారు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్నారు. అయినా సరే ఎక్కడ లేని స్పెషల్ ఇంట్రెస్ట్ అంతా కూడా పిఠాపురం ఉంది.
ఒక సంస్కృతి ఒకటి పాడైంది సార్. ఎప్పటి నుంచి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిందండి. ఎందుకు అంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అతను పాదయాత్ర చేసిన సీఎం అయ్యారు చూసారా రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల తొమ్మిది కాదు రెండు వేల నాలుగులో అతను ప్రతిపక్షాలని అసెంబ్లీలో పెట్టుకుని గెలిపించుకునేవాడు. నరసింహ నోములు నరసింహ అవనియండి, ఆ తర్వాత గఫూర్ గారు అవనియండి, అనేక మంది ఆ అసెంబ్లీలో అన్ని పార్టీ వాళ్ళు ఉంటేనే ఇతను నడపగలడు. ఇతనిదే నూట యాభై ఒక్క మంది ఇలాగంటే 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 అన్నోళ్ళు ఎందుకండి చెప్పండి? ఇతను చేసిన తప్పది. మళ్ళీ ప్రతిపక్షాలు ఉండేటప్పుడే అసెంబ్లీ నడుస్తుంది. ఈ ఆడ ఏ తప్పులు చేసి నిలబెడితేనే ఆ తప్పులు రెక్టిఫై చేసుకుని ముందుకెళ్ళగలరు. అప్పుడు జే జే జేపీ గారిని, జయప్రకాష్ నారాయణ, చిరంజీవిని గెలిపించిన ఘనత రాజశేఖర రెడ్డి. జేపీ గారు ఎక్కడ గెలుస్తారు సార్? మొన్న ఎయిట్ పర్సెంట్ ఎలా గెలిచారంటే ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి. ఎందుకు? అసెంబ్లీ తాలూకా గౌరవం పెంచాలని. ఇప్పుడు నాయకులు వెళ్ళటం తెలుసా, పవన్ కళ్యాణ్ రాకూడదు, చంద్రబాబు రాకూడదు, ఇదేమో ఆడ రాకూడదు అంటాడు, ఇదేమో ఆడ రాకూడదు అంటాడు. ఈ సాంప్రదాయాలు ఉన్నాయి. అది ప్రజలే డిసైడ్ చేస్తారు, మనం కాదు.
మరి జగన్మోహన్ రెడ్డి ఏమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతా ఉంటున్నారు.
మీరు అర్థం కదా సార్. ఎందుకంటారు అనకపోతే మనుషులు ధైర్యం వల్ల ఓటర్లకు ధైర్యం కోల్పోకూడదు కదా. కానీ ఒకటి మాత్రం మాత్రం అతను అంత ధైర్యంగా చెప్తున్నాడంటే ఎవడైనా వన్ వన్ not seat ఎలాగొచ్చేస్తే sir, అంతకుముందే రాలేనప్పుడు ఇప్పుడు ఎలాగొచ్చేస్తే సార్? ఐదు సంవత్సరాలు రూలింగ్ చేసావు, ఇప్పుడు ఎంతో కొంత చెడ్డ పేరు మూట కట్టుకున్నావు నువ్వు. రాజన్న పెట్టగా నూట యాభై ఒక్క సీట్లు ఆ రోజే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తప్పు చేశారు. అసలు ఇద్దరు వేరువేరుగా పోటీ చేస్తే కాపు రోడ్లు ఓటు చీరిపోతే జగన్మోహన్ రెడ్డికి మైనస్ అవుతుంది అనుకున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నోళ్ళే విడిపోయారని నటించారన్న సంగతి ప్రజలకు అర్థమయ్యే నూట యాభై ఒక సీట్లు వచ్చాయి, నూట యాభై ఒకటి. లేకపోతే పవన్ జగన్మోహన్ రెడ్డికి నా లెక్క ప్రకారం ఆ రోజే చెప్పాను నూట ఐదు సీట్లని. ఎప్పుడు నేను అతను కండువా వేసినప్పుడు సార్ మనం నూట ఐదు సీట్లతో మనం గెలుస్తున్నాం సార్ అని క్లిప్పింగ్స్ ఉన్నాయి చూసుకోండి మీరు.
ఓకే, ఇప్పుడు మీ అంచనా ప్రకారం వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఎన్ని స్థానాలు రావచ్చు
ఆ రోజు నాకు తెలిసి అయితే ఎన్నిసార్లు చెప్పలేను, కానీ గ్యారంటీగా వంద సీట్లు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్లే గెలుస్తారు.
వితౌట్ జనసేన పార్టీ?
ఆ జనసేన బీజేపీ కాదు, ఓన్లీ తెలుగుదేశం క్యాండిడేట్లే వంద మంది గెలుస్తారు.
వంద వచ్చేస్తుంది. ఓకే
మోడీని పవన్ కళ్యాణ్ పక్కన పెట్టేస్తారు.
ఓకే.
అంత సమర్థుడైన నాయకుడు చంద్రబాబు నాయుడు.
అవును.
ఆవిడ పిల్ల పిల్లకుండా చేసుకుంటారు, పిలిస్తే బోల్డు తంటాలు వాళ్ళకి.
ఉమ్,
మరి ఎన్ని సీట్లు వస్తాయో, జగన్మోహన్ రెడ్డికి ఎన్ని వస్తాయో, వాళ్ళకి ఎన్ని వస్తాయో నాకు తెలియదు. ఎందుకంటే నేను అంత మొర పెట్టలేదు.
ఉమ్,
ఇది ఎప్పుడు మాట, టిక్కెట్లు ఇచ్చిన తర్వాత మాట. నేను ఇండిపెండెంట్కి వచ్చిన తర్వాత అవి మర్చిపోయాను. నా గెలుపు గురించి ఆలోచిస్తాను తప్ప వాళ్ళ గురించి నాకు తెలియదు.
అవును. సో ఓకే, మీరు మొన్న రీసెంట్ గా బుల్లెట్ భాస్కర్ వచ్చి ఒక సభ పెట్టిన తర్వాత మీరు ఒక మాట ఇచ్చారు ప్రజలకి, పెందుర్తి నియోజకవర్గానికి లైక్ నాకు ఒక స్థలం ఉంది, ఆ స్థలంలో మీ అందరికి ఇల్లు కట్టిస్తానని చెప్పేసి.
ఇల్లు కాదు తప్పు, ఆలకించడం తప్పు. అక్కడ లక్ష ఇల్లు రాజన్న బిడ్డగా రాజ్ జగన్మోహన్ రెడ్డి లక్ష ఇల్లుకి శంకుస్థాపన చేయలేదు కానీ లేఅవుట్లు వేశారు.
ఓకే
అక్కడికి పవన్ కళ్యాణ్ వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి ఏమో వైజాగ్లో మీటింగ్ పెట్టినప్పుడు వెయ్యి ఎకరాలు ఒక ఒక కబ్జాదారు స్థలంలోకి వెళ్ళిపోయాయి.
ఓకే సార్, అదంతా మనం పక్కన పెడదాం. అంటే నేను నేను అడుగుతుంది ఏంటంటే మీరు పెందుర్తి ప్రజలకి ఏమి ఇస్తున్నారు?
అదే చెప్పుకొస్తున్నాను కదా, అదే మీరు ఇల్లు అంటే చెప్తున్నాను. అక్కడ లక్ష ఇల్లు కడుతున్నారు.
ఆ,
ఆడు కట్టకపోయినా నేను ఎమ్మెల్యే అయినంటే ఆ లక్ష ఇళ్ళకి ఏ ప్రభుత్వం అయితే ఉన్నదో ఆ లక్ష ఇల్లు కట్టే బాధ్యత తీసుకొని మా తండ్రి గారి పేరు మీద అది ఎంత అవసరం ఉంటుందో, మూడు ఎకరాలు అవసరమా, ఐదు ఎకరాలు అవసరమా, నా వాటాకు వచ్చింది. మా నాన్నగారు మాకు ఇరవై ఎకరాలు ఇచ్చారు, నాలుగు ఐదు ఉన్నామండి, ఐదు మూడు పదిహేను లేదా ఐదు నాలుగు ఇరవై. మా అందరం కలిపి ఒక ఐదు ఎకరాలు, మా కుటుంబ సభ్యులు అందరూ ఐదు ఎకరాలు తీసు నాన్న గుంటూరు రాంబాబు గారు హాస్పిటల్లో పెట్టి పేరు మీద చైల్డ్ ఉమెన్ హాస్పిటల్ పది కోట్లతో ఇరవై కోట్లు ఎంత ఖర్చు అయినా పెట్టి అక్కడ హాస్పిటల్ కడతారు. ఎందుకంటే లక్ష మంది అక్కడికి వస్తున్నారు. లక్ష ఇల్లు కడుతున్నారంటే ఎంతమంది వస్తున్నట్టు? కనీసం మూడు లక్షలు రావాలి కదా. వాళ్ళ గురించి పెందుర్తి నియోజకవర్గ ప్రజలకి నేనైతే ఓటుకి డబ్బు ఇవ్వనండి. సీటుకి డబ్బు లేదు, ఓటుకి డబ్బు లేదండి. నేనైతే అది కడతాను.
ఓకే. అంటే మీరు గెలిచినా గెలవకపోయినా కడతారా?
గెలిస్తేనే కట్టగలం, గెలకపోతే ఎక్కడ కట్టగలం అండి.
సంక్షేమ పథకాలు అని చెప్పేసి ఇంకా పెంచుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు టీడీపీ వచ్చేసి మీరు చెప్పిన టీడీపీ ఏదైతే వంద సీట్లు కొడతారని చెప్పిన టీడీపీ సూపర్ సిక్స్ అని చెప్పేసి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది. సో మీరు గెలిస్తే పెందుర్తి ప్రజలకు ఏం చేస్తారు?
నేను ఆల్రెడీ నా మేనిఫెస్టో ఈ బ్యాలెట్ వచ్చిన తర్వాత కొట్టాను. ఇది బ్యాలెట్ వచ్చిన తర్వాత బ్యాలెట్ కొట్టి ఇటు పక్క నా పెందుర్తి నియోజకవర్గ ఎన్నికల మేనిఫెస్టో, అంటే పెందుర్తి నియోజకవర్గ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ తరపు మేనిఫెస్టో. ఇది చారిటబుల్ ట్రస్ట్. ఆల్రెడీ నేను రెండు వేల ఒకటి నుంచి కూడా అనేక చిన్న చిన్న చెప్పుకుంటే సింగిల్ చెప్పి రాయలేదు, కానీ చాలా మందికి సహాయాలు.
ఈ మేనిఫెస్టోలు ఉన్నాయన్నీ కూడా మనం చేయొచ్చు, మనం నిధులతో చేయొచ్చు, మన నియోజకవర్గం వచ్చిన సంపదతో చేయొచ్చు. ఇది తన పని కాదు.
గెలిచిన తర్వాత ఈజీగా చేయొచ్చు.
ప్రజలతో ప్రజలే చేస్తారు, మనం చేయకు, నేను కూడా చేయకలే. వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు అడిగిన దానికి సమాధానం చెప్తాను. ఈ సంక్షేమ పథకాలు అన్నాను కదా, ఆ సంక్షేమ పథకాలు పెట్టాడు మంచిదే. రాజన్న ఏమో సంక్షేమం పెట్టాడు, అభివృద్ధి అభివృద్ధి పెట్టాడు. రెండు రెండు కళ్ళు చూసుకున్నాడు. ఇతను ఒక్కంటితోటే చూశాడు సంక్షేమం, అభివృద్ధి చేయలేదు. ఇతను ఆలోచన అదే. వాళ్ళ నాన్నగారు అదే, మా నాన్నగారు ఒకలా ఉంటారు, నేను ఒకలా ఉంటాను. తీసుకోవాలా లేదనేది మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. అతను చేసింది మాత్రం ఈ బట్టలు నొక్కడం మాత్రం తప్పే. ఎందుకంటే బట్టలు నొక్కి నొక్కి పాపం ఇప్పుడు ఈవీఎం మిషన్ మీద బట్టలు నొక్కడానికి ఏం లేవు,
ప్రజలకు అంటున్నారా?
ప్రజలకి లేవు, తీసుకుంటున్నారు కదా రోజున. ఈ ఏదైతే అక్క చెల్లెమ్మలకు డబ్బులు ఇస్తున్నారు పదిహేను వేలు, ఎన్ని సంవత్సరానికి పదిహేను, నేను లెక్క చెప్పేదా? ఆ ఆడబిడ్డ తాలూకా పదిహేను వేలు చంద్రమోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల సంవత్సరం ఒకసారి బ్యాంకులో వేసేస్తారు. చాలా మంచి పని చేస్తారు. కానీ ఆ పదిహేను వేల నుంచి ఆ పదిహేను వేలు ఇంకొక నలభై వేలు పెట్టుకుని మందు తాగుతున్నారు సంవత్సరానికి. ఇంతకుముందు బ్రాందీ చేస్తే వంద రూపాయలు, ఇప్పుడు మూడు వందలు, అంటే రెండు వందలు ఎక్స్ట్రా తీసుకు నెలకి ఆరు వేలు, పన్నెండు ఆరులు అరవై ఆరు వేలు సంవత్సరాలు. ఆ అరవై ఆరు వేలు ఆ ఇచ్చిన పదిహేను వేలు వీళ్ళు నలభై వేలు వేసుకొని మందు తాగుతున్నారు. అంతే, సింపుల్ లాంగ్వేజ్. ప్రజలకు అర్థం అవ్వలేదు. ఇప్పుడే కాలేజీ వాకర్స్ దగ్గర చెప్పిన ఆడబిడ్డలకి, అక్క చెల్లెమ్మలకి, మీకు ఏమైనా వస్తే ఇగో ఏదైనా లెక్కమ్మా, ఇవన్నీ మండలం మనకే ఇస్తున్నారమ్మా, మీరు ఎవరికి ఆలోచన చేయండి. నాకు ఏమని చెప్పను, మీ మీకు ఎవరు నమ్ముకుంటే వాడి మీద వేయండి. ఇద్దరు అలాంటి దొంగలే, ఈ దొంగ ఒకటి ఆ దొంగ ఒకటి. ఎందుకంటే రోజు తెల్లాలైతే సాక్షిలోనేమో పంచకర్ల రమేష్ దొంగ, చంద్రబాబు దొంగ, వెంకటరావు దొంగ, పుల్లారావు దొంగ అంటాడు. ఈనాడుడేమో జ్యోతి కూడానేమో రోజు జగన్మోహన్ రెడ్డి కేటీగాడు లక్ష కోట్లు తినేసాడు అంటాడు. అదీప్ రాజు ఏమో కుంభకోణాలు చేసాడు అంటాడు. అదీప్ రాజు ఇప్పుడు వచ్చి నాకు తెలిసి పంచకర్ల రమేష్ రెండు వేల పంతొమ్మిదిలో ఛాలెంజ్ చేస్తున్నాను, సుమారు వంద కోట్లు సంపాదించి రెండు కో రెండు కోట్లు ఉన్నాడు పంచకర్ల రమేష్ వంద కోట్లు సంపాదించాడు.
ఎవరు సార్ అదీప్ రాజు? పంచకర్ల రమేష్ బాబు సంపాదించారు.
ఇది కరెక్ట్ చేయక్కర్లేదండి. అదే దొంగ దొంగ నోట్లు పెట్టి కొనలేదు, దొంగ నోట్లు అమ్మలేదు. ఏవైతే కంపెనీ నుంచి డబ్బులు వస్తాయో ఆ డబ్బులే వంద కోట్లు.
సో అంటే వైట్ మనీ అదంతా.
వైట్ మనీ కాదు, black money. White money India power plant వాడు ఉన్నాడు. అది ఎవడోడు India power plant, government of India.
Okay, అది కాకపోవచ్చు. మరి ఈయన ఆ కంపెనీ నుంచే కదా సంపాదించింది అంతా కదా.
ఆ కంపెనీ సంపాదించాలంటే ఆ కంపెనీకి ట్రాన్స్పోర్టేషన్, లేకపోతే ఉద్యోగాలు వేసుకోవడం, లేకపోతే ఇంకోటో ఇంకోటో, మొత్తం మీద ఇక్కడ పరవాడలో మెడిసిటీలోను ఏదో పోలీసు నుంచి బందరు పేరు పోయింది అనుకోండి, అంటే అంటే ఇస్తాడు ఎమ్మెల్యే తెలుగు మనుషులు.
సరే సార్, ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీలోని అదీప్ రాజు, జనసేన పార్టీ నుంచి పంచకర్ల రమేష్, ఇద్దరిని పక్క పక్కన పెడితే మీరు ఎవరికి ఓటేస్తారు?
ఇద్దరిని పక్క పెడితే
ఎవరొకరు వెయ్యాలి, ఎవరొకరు వెయ్యాలి అనుకున్నప్పుడు మీరు ఎవరికి వేస్తారు?
నేను చెప్పలేను
అది చెప్పాలండి. అది చెప్తే ఇప్పుడు పెందుర్తి నియోజకవర్గంలో హాట్ టాపిక్ అదే కాబట్టి.
కాదు సార్. ఇద్దరు దొంగలైనప్పుడు నేనే చెప్తాను సార్.
కానీ అంటే ఒక్కొక్క
ఆడేమో రెండు సార్లు ఎమ్మెల్యే చేసి రెండు వందల కోట్లు సంపాదించాడు.
ఓకే,
ఈడు ఒకసారి సంపా ఒకసారి ఎమ్మెల్యే వంద కోట్లు సంపాదించాడు.
అంటే ఇద్దరు దొందుకు దొందే అంటారు.
అంతే కదా నేను చెప్పేది. అది మీకు కాదు, ప్రజలకు అదే చెప్తున్నాను. మరి ఏ గ్రామానికి రావద్దు బాబు అంటే ఎంత అసలు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన వాళ్ళు తన్నాల ముందు.
మరి వాళ్ళందరూ నోటా వేస్తారేమో.
లేదు, నేను మార్చాను అందరినీ. మీరు నోటా చేస్తే వాళ్ళకి వేసినట్టు చెప్పాను.
ఇప్పుడు నోటా వల్ల జరిగే ఉపయోగం ఏమైనా ఉందా మీకు?
వాళ్ళకే వాళ్ళకే న్యాయం జరుగుతుంది.
అవును.
ఎవరైతే ఓటు రావద్దని ఎవరినైతే అన్నారో ఈ నోటా వేయడం వల్ల వాళ్ళకే న్యాయం జరుగుతుంది. పెద్ద దొంగ, చిన్న దొంగ. పెద్ద దొంగ ఏమో పంచకర్ల రమేష్, చిన్న దొంగ ఏమో అదీప్ రాజు.
సరే సార్, ఇప్పుడు ఫైనల్ గా పెందుర్తి ప్రజలకి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఈ పెందుర్తి నియోజకవర్గంకి కష్టకాలంలో నేను ఎప్పుడూ కూడా తొంభై మూడు నుంచి ఈ రోజు వరకు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల్లో అనేక మంది నాయకుల దగ్గర పనిచేస్తూ వాళ్ళ తాలూకా ఆదర్శాలు, వాళ్ళ తాలూకా విషయాలన్నీ తెలుసుకున్నాను. దయచేసి ఇప్పుడు ఒకడు పగటి వేషగాడు, ఒకడు రాత్రి వేషగాడు వచ్చారు. పగటి వేషగాడేమో పంచకర్ల రమేష్ గారు, అదీప్ రాజు గారు ఏమో రాత్రులు వేషాలు వేస్తుంటాడు. అంచేత ఆ ఇద్దరు ఒక మాజీ, ఒక తాజా మాజీ ఎమ్మెల్యేని ఓడించి ఇన్ని సంవత్సరాలు సేవ చేసిన నన్ను, నా పేరు గుంటూరు నరసింహారావు అనే నేను, నా గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుపై ఓటు వేసి పెందుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ అందరికీ చేతులెత్తి జోడి దండం పెడుతున్నాను. మనం మనం ఏదైతే ఏ పని చేయాలన్నా మన మీరందరూ కలిసి వస్తే నేను ముందు నుండి, నేను చనిపోయిన తర్వాతే మీ మీదకి ఎవడైనా వస్తాడు. ఏ సమస్యకైనా మెడిసిటీలో కానీ, హిందూజా పవర్ ప్లాంట్ లో కానీ, ఎన్టీపీసీలో కానీ, ఎక్కడ ఏ ప్రాబ్లం అయినా ముందు నేను ఉంటాను. ఎవడు బుల్లెట్ కాల్చినా ముందు నా గుండెల్లో వెళ్ళిన తర్వాతే మీ గుండెల్లో తగులుకుంటది. నేను ముందు వచ్చి మీ అందరికీ ఉంటున్నాను. మిగతా వాళ్ళ ఎలక్షన్లో వచ్చి మాయమాటలు చెప్పడం కాదు.
నేను ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్లు ఇవ్వట్లేదో, డొంకలు పెట్టి నీకు కొడుకు ఉద్యోగం ఉంది, ఏసీ ఉంది, నీ పెన్షన్ రావట్లేదు అన్నారో అలాంటి వ్యక్తులు సుమారు పెందుర్తి మండలంలో రెండు రోజుల క్రితం స్టార్ట్ చేశాను. సుమారు నాకు తెలిసిన మంది ఇరవై ఐదు మందికి నేను నా నాకు చేతనైన మట్టుకి నేను వాళ్ళకి సాయం చేస్తూ ఉన్నాను. రేపు ఇంకో గవర్నమెంట్ వచ్చినా సరే నేను ఎమ్మెల్యే అయినా అయినా నిన్నే ఆ కుటుంబాలన్నిటికీ కూడా పెన్షన్ ఇస్తారని చెప్పి మాటిస్తున్నాను.
సో పెందుర్తి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న గుంటూరు నరసింహారావు గారికి మీ అమూల్యమైన ఓటుని ఉంగరం గుర్తు మీద వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.